Hi friends, welcome to Rishi creations. Friends, మరి ఈ వారము పెబ్బేరు మార్కెట్కు మరి వ్యవసాయం ఎద్దులు, కోడెలు మరి ఏ విధంగా వచ్చాయనేది కూడా ఇక్కడ చూడొచ్చు. మరి వర్షం కారణంగా మరి తక్కువ మొత్తంలో అయితే రావడం జరిగింది. మరి ఎటు చూసినా మరి వ్యవసాయ ఎద్దులే ఉన్నాయి, కానీ మరి తక్కువ మొత్తంలోనే వచ్చాయి అవి కూడా. మరి కోడెలు అయితే రాలేదు. మరి వాటి యొక్క రేట్లు మరి ఏమన్నా చూద్దాం, మరి ఎంతవరకు ఉన్నాయనేది కూడా. మరి ఫ్రెండ్స్, మరి ఇక్కడ ఒక కోడెలు అయితే ఉన్నాయి, మరి చూద్దాం మరి ఏం రేట్ అనేది కూడా, మరి ఎన్ని పనులు ఉన్నాయి, మరి ఏం రేట్ అనేది తెలుసుకుందాం.
సరే ఓ ఎద్దు.
హైట్ తక్కువ ఉన్నాయి కాకపోతే కొంచెం యాభై ఆరు సైజు ఉంటాయి అంతే. ఎన్ని పనులు ఉన్నాయి ఇవి? ఎన్ని పనులు ఉన్నాయి? ఆరు పళ్ళు ఉన్నాయా? రేట్ ఎంత అన్నమరా? రేటు రేట్ ఎంత? లక్ష నలభై వేలు.
చెప్తే కదా.
ఏం రేట్ అంకుల్ ఇవి? ఏం రేటు? లక్ష ముప్పై ఐదు వేలు. ఎన్ని పనులు ఉన్నాయి ఇంతకు? అన్నీనే. రేట్ ఎంత? లక్ష ముప్పై ఐదు వేలా? ఏ ఊరు? అడ్రస్ ఎక్కడ? అడ్రస్ ఎక్కడ? కొల్లాపూర్ తాలూకా చింతలపల్లి. ఫ్రెండ్స్, మరి లక్ష ముప్పై ఐదు వేలు అయితే చెప్తున్నారు. మీ ఫోన్ నెంబర్ చెప్పట్లే కొంచెం. రెండు తొమ్మిదిలు ఐదు రెండు తొమ్మిదిలు ఎనిమిది మూడు ఐదులు ఒకటి. పేరేం పేరు? శేఖర్. ఎవరైనా కావాలనుకుంటే మరి శేఖర్ గారికి అయితే కాంటాక్ట్ చేయండి.
ఏం రేట్ అనేది?
రేటా ఒకటి యాభైనా?
లక్ష యాభై వేలు. ఎవరన్నా?
మాచారు
యా మాచర్ల?
గట్టు మాచారు
గట్టు మాచర్లన్నా. మండలం ఏదో వస్తానా?
గట్టు.
గట్టే వస్తుంది. గట్టు మండలం, జోగులాంబ గద్వాల జిల్లా, మాచర్ల గ్రామానికి చెందినటువంటి రైతు. ఏం పేరు అన్న నీ పేరు?
ఈ ఎద్దల మంచి పేరు మాకు, నా పేరు రఫీ.
నీ పేరు రఫీ. ఆహా. ఎద్దుల మనిషి పేరేమో మాబు. ఓకే, ల- ఎంత చెప్తున్నావు?
ఒకటి యాభై.
ఒకటి యాభై. పని గ్యారెంటీ అన్న? ఫోన్ నెంబర్ చెప్పు ఆయనది. అన్నా, ఆయనది నెంబర్ చెప్పు sir. Six two eight one four zero
అవునా? ముందర కట్టు, ముందర కట్టు. Four one double eight.
four one double eight. Mabu గారికి అయితే కాంటాక్ట్ అవ్వచ్చు ఎవరైనా కావాలనుకుంటే, ఈ ఈ జత కావాలనుకుంటే.
మంచి మాట్లాడడానికి ముందర పట్టన్నా.
మార్కెట్కి అయితే మొత్తం వ్యవసాయం ఎద్దులు వస్తున్నాయి, కోడలు అయితే తక్కువ మొత్తంలో వస్తున్నాయి.